జై వీరభద్ర, భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు చూసినాం కదా భారత విజయం, అద్భుత విజయం, ఆ భరతమాత విజయం, ఆ భరతమాత జెండా రెపరెపలాడింది. ప్రపంచం అంతా ఒక పండగ వాతావరణంలాగా నెలకొంది. మన భారతీయులు కనక వర్షం కురిసింది. ఒక ఐసీసీకి కానీ, ఒక బీసీసీఐకి కానీ, భారత జట్టుకు కానీ, ఈరోజు దీన్ని లైవ్ తీసుకున్న స్పోర్ట్స్ ఛానల్ కానీ, ఒక అన్నిట్లో ఎలక్ట్రికల్ మీడియాలో కానీ అద్భుతమైన కనక వర్షం. మన భరతమాత అనుకుంటే అట్లుంటుందిరా. మన నుంచి అందరూ వెలుగుతున్నారా. మనము 10 మందికి పెట్టేవాళ్ళు. అందుకనే మనము దేవుడు అంత బాగా చూసుకుంటాడు. ఈ భరతమాత మనకి అందరూ ప్రేమించేది తెలుసు కానీ ద్వేషించేది తెలియదు. అన్నీ మర్చిపోతాం, బాధలు మర్చి అయ్యో పాపం అని ఇచ్చిన దానికే మనకి ఎంతమంది ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా చూసినాము. పాకిస్తాన్ ఆదుకుందామని చూస్తే మళ్ళీ మనకే కార్గిల్ యుద్ధం చూసిరు కదా అట్లా. కానీ రాబో రోజుల్లో అఖండ భారత్ అంటే అందరూ ఒకటే ఉంటారు. అందరినీ ఏకతాటి మీద తెచ్చి ఈ ప్రపంచాన్ని అంతా శాసించే ఆ వీరభగవంతుడు వచ్చే టైం కూడా ఆసన్నమవుతుంటుంది. మీకు అన్ని అర్థమైతే అన్ని మంచి దినాలు. మనుషులు మనుషులు తెలుసుకోండి. ఒక ఈర్ష్య ద్వేషాలతో ఇన్ని సమస్యలు వస్తున్నాయి. ప్రపంచ దేశాలు ఆ ఈర్ష్య ద్వేషాలు పెంచుకుని నాశనం అయిపోతున్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చచ్చిపోతున్నారు. కానీ మనం అందరిని ప్రేమిస్తున్నాము. మన ధర్మము చేతకానితనం కాదు, మంచితనము. ఆ ధర్మము, ఆ ధర్మమే మన ఎల్లవేళలా కాపాడుతుంది. అందుకే మనకి ఇన్ని విజయాలు. జై వీరభద్ర.